అలంకరణ అయితే ఉదయం పూర్తయింది. ఈరోజు అమ్మవారి అవతారం అన్నపూర్ణాదేవి. అన్నపూర్ణాదేవిగా ఈరోజు దుర్గామాత మనకు భక్తులకు దర్శనమిస్తుంది. ఆ అమ్మవారి ఆ కృపకు అందరూ వచ్చి అన్నపూర్ణాదేవిని ఈరోజు దర్శనం చేసుకొని ఆ అమ్మవారి కృపకు అందరూ మన ప్రార్థనలు కావాలని మనం మనసారా కోరుకుందాం ఫ్రెండ్స్. మన బస్ స్టాండ్లో వచ్చి మనం ఇప్పుడు చూస్తున్నాం అలంకరణ అయితే అంగరంగ వైభవంగా అమ్మవారి అలంకరణ అయితే ఇక్కడ ఈ మండపం అయితే చేసిరని చెప్పొచ్చు. దాదాపు ఇన్నేళ్ళ రోజుల్లో ఇప్పటి వరకు కూడా ఇంత మంచి ఏర్పాటు అయితే ఎప్పుడైతే కాలేదు. ప్రస్తుతం అయితే ఈ రోజు అయితే చాలా అంటే ఈ ఈ సంవత్సరం అయితే బాగా చేశారు. ఇది అమ్మవారి మండపం. మనం బస్ స్టాండ్ చౌరస్తాలో ఉన్నాం. మరికొద్ది మరొక హాఫ్ అన్ అవర్లో అమ్మవారి యొక్క పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఇక్కడికి ఈ సంవత్సరం విగ్రహదాత వీర్ల హనుమంతరావు గారు. ఇక్కడ ఈ భక్తులందరూ అయితే భక్తి శ్రద్ధలతో అమ్మవారి పూజా కార్యక్రమం అయితే చేస్తున్నారు. మనం అమ్మవారి దర్శనం చేసుకొని పునీతులు కాండి ఫ్రెండ్స్. మనం ఇక్కడ చూస్తున్నాం అమ్మవారి మరికొద్ది మరొక హాఫ్ అన్ అవర్లో ఇక్కడ పూజా కార్యక్రమం అయితే ప్రారంభమైతే అవకాశం ఉంది. మనం ఇక్కడ ఏర్పాట్లకు సంబంధించిన మనం ఈ డెకరేషన్ సంబంధించిన విజువల్స్ అయితే చూస్తున్నాం. చాలా బాగా చేశారు. మనం చూస్తే విజువల్స్లో చూస్తే అర్థమవుతుంది. అమ్మవారు ఈరోజు అన్నపూర్ణాదేవిగా, తల్లి దుర్గాదేవి ఈరోజు అన్నపూర్ణాదేవిగా మనకైతే దర్శనమిస్తుంది. అన్నపూర్ణాదేవిని అయితే ఈరోజు అయితే భక్తులు అయితే దర్శనం చేసుకోండి. ఇది అమ్మవారిని దర్శనం చేసుకోండి. మీ యొక్క కోరికలు నెరవేరాలని మన ఛానల్ నుంచి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా ఫ్రెండ్స్. మా వ్యూవర్స్ అందరికీ అమ్మవారు ఆశీస్సులు ఉండాలి, వాళ్ళందరూ ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ దుర్గాదేవికి ఈరోజు అన్న దుర్గాదేవికి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారి కరుణా కటాక్షాలు ఉండి మీ ఫ్యామిలీలో అందరూ ఆరో ఆయు ఆరోగ్యాలతో ఉండాలనుకుంటున్నా ఉండాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. మనం అయితే చూస్తున్నాం అమ్మవారి అయితే విగ్రహం ఎంత వైభవంగా అయితే డెకరేట్ చేశారో. ఇది మనకు వెల్చాల బస్ స్టాండ్లో ఉన్న అమ్మవారు ఈరోజు పూర్ణాదేవిగా అలంకరణ జరిగింది. మనం చూస్తున్నాం ఫ్రెండ్స్. మెయిన్ చౌరది బస్ స్టాండ్ రస్తా. ఈరోజు అయితే జర రద్దీగా ఉందని చెప్పచ్చు, ఎందుకంటే జనం అయితే చాలా మంది ఉన్నారు. అమ్మవారి దగ్గరికి అయితే చిన్న పిల్లలు చూడండి, ఇక్కడ అమ్మవారికి అమ్మవారికి అయితే ఏర్పాట్లు పిల్లలు అయితే సహకరిస్తారు చిన్న కార్యక్రమానికి. ఇది మనం వెల్చాల బస్ స్టాండ్లో ఉన్న జనాన్ని అయితే చూపిస్తున్నా. బస్ స్టాండ్ చౌరస్తా ఇది. మీకు ఇంకొకటి చూపించాలి ఫ్రెండ్స్, మనకు అమ్మవారికి ఏర్పాట్ల భారీ కటౌట్ ఇది అమ్మవారికి.
నా పేరేం చెప్పినావు మళ్ళీ?
రాదు రాదు. మన చౌరస్తాలో అయితే టైం చూస్తే దాదాపు సిక్స్ థర్టీ సెవెన్కి వస్తుంది, కానీ జనం మనకు ఎంతో చీకటి వస్తుంది. బట్ ఇంకా చీకటి ఏం కాలే. ఇది మనం వెల్చాల బస్ స్టాండ్లో అమ్మవారి సంబంధించిన ఏర్పాట్లు అయితే మనం చూస్తున్నాం.
ఏ రెండు మెల్లగా పంపి.
ఇక్కడ భక్తులు అయితే చిన్న అమ్మవారి కోసం అయితే దాన్ని ఏమంటారు స్వామి, ఊదిపోగా ఇష్టం కోసం అయితే ప్రిపేర్ చేస్తారు. మరికొద్ది మరొక హాఫ్ అన్ అవర్లో అయితే అయ్యగారు వస్తారు కాబట్టి సాములు అంతా ఇక్కడ ఆ ఊదిపోగ కోసం అయితే ఏర్పాట్లు అయితే చేస్తారు. ఎందుకంటే అమ్మవారికి చాలా ఇష్టమైన ఊదిపోగ, ఆ పొగ అంటే అమ్మవారికి ఇష్టం కాబట్టి ఆ ప్రక్రియ అయితే మనం ఆ సాములు అయితే చేస్తారు. ఇక్కడ ఈ చిన్న స్వామి అయితే కన్యాస్వామి, ఈ స్వామి సీనియర్ స్వామి, ఈ స్వామి కన్యాస్వామి. వీళ్ళిద్దరూ సాములకు సాయం చేయడానికి వచ్చినట్టున్నారు ఇద్దరు. ఇది ఫ్రెండ్స్ మనం వెల్చాల బస్ స్టాండ్లో ఉన్న అమ్మవారిని అయితే మీకు ఎక్స్క్లూజివ్ లైవ్ ద్వారా చూపించాను ఇప్పటి వరకు. మరొక హాఫ్ అన్ అవర్లో అమ్మవారి పూజా కార్యక్రమం అయితే జరుగుతుంది. అందరికీ జై భవానీ. Thank you for watching.